కూటమి పాలనకు ఏడాది పూర్తవుతున్న సందర్భంగా సుపరిపాలన మొదలై ఏడాది పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా సంబరాలు నిర్వహించారు. పెద్ద సంఖ్యలో పాల్గొన్న కూటమి నేతలు కేకులు కోసి సందడి చేశారు. పీడ విరగడై ఏడాది పేరుతో మంగళగిరి జనసేన కేంద్ర కార్యాలయం ఆవరణలో వీర మహిళలు ముగ్గులు వేశారు.
జూన్ నాలుగు ప్రజల తీర్పుతో రాష్ట్ర రాజకీయాల్లో చరిత్ర సృష్టించిన రోజని సీఎం చంద్రబాబు అభివర్ణించారు. ప్రజా విప్లవానికి నియంత పాలకులు కొట్టుకుపోయిన రోజని ఆయన గుర్తు చేశారు. ఉద్యమంలా ఓట్లేసి తిరిగి రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టిన రోజన్నారు. వైసీపీ ప్రభుత్వ ఉగ్రవాదంతో గాయపడ్డ రాష్ట్రాన్ని కూటమి చేతిలో పెట్టి సంక్షేమం, అభివృద్ధి, సుపరిపాలనకు నాంది పలికిన రోజని చంద్రబాబు వెల్లడించారు. ఏడాది క్రితం ప్రజలు ఇచ్చిన అధికారాన్ని రాష్ట్ర పునర్నిర్మాణాన్ని బాధ్యతగా భావించి రోజూ పనిచేస్తున్నామన్న సీఎం వారు పెట్టుకున్న నమ్మకాన్ని నిజం చేసేందుకు పాలన గాడిలో పెట్టామన్నారు. రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగవ తేదీ భారతదేశ రాజకీయ చరిత్రలో నిలిచిపోయే రోజని పవన్ కళ్యాణ్ అన్నారు. ఐదేళ్ల వైసీపీ అరాచక పాలనను తరిమికొట్టి ప్రజాస్వామ్య పరిరక్షణకు నాంది పలికిన రోజని వెల్లడించారు. ప్రజా తీర్పునకు, చైతన్యానికి ఏడాది పూర్తయిందన్నారు. కూటమి చారిత్రక విజయానికి ఏడాది గడిచిందని గుర్తు చేశారు. గత తప్పిదాలను సరిచేస్తూ భావితరాలకు బంగారు భవిష్యత్తు అందించేలా రాష్ట్రాన్ని స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు దిశగా నడిపిస్తున్నామన్నారు. సరిగ్గా సంవత్సరం క్రితం ఇదే రోజున విధ్వంస పాలనపై ప్రజలు గెలిచారని మంత్రి లోకేష్ అన్నారు. అరాచక, కక్షపూరిత పాలనపై ప్రజా ఆకాంక్షలు ఘన విజయం సాధించాయని అభిప్రాయపడ్డారు. ఆంధ్రప్రదేశ్ను స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చే కొత్త శకానికి నాంది పలికిన రోజని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు అన్నారు. ఏడాది క్రితం మోదీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ నాయకత్వంపై రాష్ట్ర ప్రజలు నమ్మకంతో ఎన్డీఏ కూటమికి అద్భుతమైన మద్దతిచ్చారని కేంద్ర మంత్రి స్పష్టం చేశారు. ప్రజలు వైసీపీ అరాచక పాలనకు పాడెకట్టి కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టిన మంచి రోజు ఇదంటూ మంత్రులు డోలా బాలవీరాంజనేయ స్వామి, అనగాని సత్యప్రసాద్ శుభాకాంక్షలు తెలిపారు. ఏడాది పాలనలో వైసీపీ విధ్వంసం నుంచి రాష్ట్రాన్ని వికాసం వైపు నడిపించామని స్పష్టం చేశారు. మూడు పార్టీల కలయిక రాష్ట్రాభివృద్ధి కోసమే తప్ప స్వార్థం కోసమో పదవుల కోసమో కాదని మంత్రి నాదెండ్ల మనోహర్ చెప్పారు. విజయవాడ స్క్రూ బ్రిడ్జ్ సమీపంలోని ఇస్కాన్ ప్రాంగణంలో వార్షికోత్సవం నిర్వహించారు.
స్వార్థం కోసం కాదు, పదవుల కోసం కాదు, ఈ కలయిక కేవలం రాష్ట్ర భవిష్యత్తు కోసం, మన బిడ్డల కోసం. సంక్షేమం, అభివృద్ధి రెండూ చేసి అద్భుతంగా మనం ముందుకు తీసుకెళ్దాం. దానికి మీరందరూ కూడా ఆశీర్వదిస్తారని, ఓపికగా చేసే ప్రతి కార్యక్రమంలో కూడా మీరందరూ భాగస్వాములు అవ్వాలని మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఇక్కడ ఉన్న కార్యకర్తలందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
కుటుంబంలో చిన్న సమస్యలు వస్తేనే తట్టుకోలేని పరిస్థితిలో ఇంత పెద్ద కూటమిని ఏ సమస్య లేకుండా తీసుకెళ్తున్నందుకు వాళ్ళకి తోడు చేదోడు వాదోడుగా ఉన్న నారా లోకేష్ గారికి, నాదెండ్ల మనోహర్ గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కూటమి మరిన్ని ముప్పై సంవత్సరాలు పైగా ఇదే విధంగా రాష్ట్రాన్ని పాలించే విధంగా ఉండాలని మనం అందరం కోరుకుంటూ ఈ సుపరిపాలనతో ఈ రాష్ట్రం ముందుండాలని అందరికీ కోరుకుంటున్నా.
Tadipatri M L A J C Asmith Reddy, municipal chairman J C Prabhakar Reddy కూటమి నేతలతో కలిసి ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి భారీ ర్యాలీ చేపట్టారు. అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను సమర్థంగా అమలు చేస్తూ ఏడాది పాలనను కూటమి ప్రభుత్వం పూర్తి చేసిందని ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి అన్నారు. ఒంగోలులోని కార్యాలయంలో అభిమానుల సమక్షంలో కేక్ కట్ చేశారు. కూటమి పాలనకు ఏడాది పూర్తవుతున్న సందర్భంగా విజయవాడలో ర్యాలీ నిర్వహించారు. టపాసులు కాల్చి సంబరాలు చేసుకున్నారు. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో కూటమి శ్రేణులు సంబరాలు చేసుకున్నాయి. ఎన్టీఆర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాలలు వేసి కేక్ కోసి ఒకరికొకరు తినిపించుకున్నారు. తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలులోని లక్ష్మీ గణపతి ఆలయంలో అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించారు. సత్య ప్రమాణం నిలిచిన రోజు పేరుతో కార్యక్రమం చేపట్టారు. విశాఖ తెలుగుదేశం కార్యాలయంలో మహిళా నేతలు సంబరాలు చేసుకున్నారు.
రాక్షస పాలన పోయింది, రాక్షస పాలన పోయింది, రాక్షస పాలన పోయింది.
సుపరిపాలన మొదలై ఏడాది పూర్తయిన సందర్భంగా జనసేన పార్టీ కేంద్ర కార్యాలయం వద్ద ఆ పార్టీ నేతలు సందడి చేశారు. మిఠాయిలు పంచి శుభాకాంక్షలు తెలియజేశారు. పార్టీ కార్యాలయం ముందు వీర మహిళలు రంగవల్లులు వేశారు.